కొండపాలెం అనే గ్రామంలో శీనయ్య, చిన్నయ్య, చిట్టయ్య అని ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ల అమ్మానాన్న చిన్నప్పుడే చనిపోవడంతో వాళ్ళు పెద్దయ్యే వరకు దూరపు బంధువైన కాంతమ్మ ముగ్గురిని సాకింది. అయితే వీళ్లకి తండ్రి సంపాదించిన ఆస్తిపాస్తులు ఏమీ లేవు. ఏ పూట కూలి ఆ పూటకే అన్నట్టుగా ముగ్గురు పొద్దున్నే లేచి ఊరికి ప్రక్కనే ఉన్న అడవికి పోయి ఎండిన చెట్లను కొట్టి వాటిని వంటకలపగా మార్చి మొయ్యగలిగినంత కట్టెల్ని మోపులుగా కట్టుకుని ముగ్గురు తలా ఒకవైపు నెత్తిన పెట్టుకుని విడివిడిగా ఒక్కొక్కరు ఒక్కో ఊరు పోయి అమ్ముకుని వచ్చేవారు. అలా ఎవరికి వారు అమ్మగా వచ్చిన డబ్బులను సాయంత్రం మొత్తంగా కలిపి లెక్క చూసుకుని తిండికి కావలసిన సరుకులను తీసుకువచ్చి ఇస్తే కాంతమ్మ ముగ్గురికి వండిపెట్టి తనింత తినేది. ఏ రోజైనా నాలుగు రూపాయలు మిగులుతాయేమో రేపటి అవసరాలకు దాచుకుందామని ఎంత అనుకున్నా ఏ రోజు లెక్క ఆ రోజుకు సరిపోయేది. ఒకరోజు ఇదే విషయాన్ని ముగ్గురూ చర్చించుకుంటుంటే కాంతమ్మ విని ఇలా అంది.
నాయల్లారా, మీరు కష్టపడగలిగినంత కష్టపడుతున్నారు. అయినా రూపాయి కూడా వెనకన వేయలేకపోతున్నా. మరి మీరు బాధపడ్డంలో అర్థం లేదు. ఎందుకంటే మీరు ప్రతిరోజు ఒకే ధరకి కట్టెలు అమ్మడం లేదుగా. మీరు పట్టుకెళ్ళిన కట్టెలకు గిరాకీని బట్టి ధర పలుకుతుంది. అలాగే నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరుగుతున్నాయి. కాబట్టి ఏ రోజు రాబడి ఆ రోజుకు సరిపోతుంది. అయినా మీకు ఎంతో కొంత మిగలాలంటే ఒకటే మార్గం.
అనగానే అన్నదమ్ములలో పెద్దోడు శీనయ్య ఇలా అడిగాడు.
ఏంటి పెద్దమ్మా అది?
ఏం లేదు నాయల్లారా, నా తిండి ఖర్చు మిగల్చడమే.
అదేలాగా పెద్దమ్మా, నువ్వు తిండి మానేసి పస్తులుంటావా ఏంటి?
నేను ఈ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోవడమే.
అనగానే ఆఖరివాడైన చిట్టయ్య ఇలా అన్నాడు.
ఛ మా ఉద్దేశం అది కాదు పెద్దమ్మ. అయినా అమ్మా నాన్నలు చనిపోయాక అనాథలైన మమ్మల్ని చేరదీసి ఇంత వాళ్ళని చేశావు. ఇప్పటికీ మేము కట్టెలు కొట్టుకొని అలసిపోయి రాగానే వేడివేడిగా ఇంత వండి పెడుతున్నావు. నువ్వు వెళ్ళిపోతే మిగిలిపోయే నీ తిండి ఖర్చుతో మేం కొండలు పోగేయం, కోటలు కట్టేయం. ఇంకెన్నడూ అలా మాట్లాడకు.
అనగానే శీనయ్య ఇలా అన్నాడు.
అవును పెద్దమ్మా, మేం బాధపడేది ఎందుకంటే రేపు ఎవరికి ఏ కష్టం వచ్చినా పది రూపాయలు కూడా వెనకలేకుండా పోతున్నాయే అని, అంతే.
ఒరేయ్ నాయల్లారా, డబ్బు వచ్చేటప్పుడు కొబ్బరికాయల్లోకి నీళ్లు ఎలా వస్తాయో తెలియనట్టు మనకు తెలియకుండానే వస్తుందట.
అలాగే పోయేటప్పుడు ఏనుగు మింగిన వెలగపండులో గుజ్జు ఎలా పోతుందో తెలియనట్టుగా పోతుందట. మీ కష్టం మీరు పడుతున్నారు. ఏదో ఒకరోజు ఆ దేవుడు కరుణించకపోడు.
అనగానే ముగ్గురూ అప్పటికి చర్చించడం మానేసి ప్రశాంతంగా నిద్రపోయారు. మరునాడు ఉదయం సూర్యోదయం కాగానే మళ్లీ ముగ్గురూ గొడ్డళ్లు భుజాన వేసుకుని అడవికి వెళ్లారు. ఎక్కడా సరైన ఎండిన చెట్టు కనబడలేదు. తిరిగి తిరిగి ముగ్గురూ ఒక చెట్టు క్రింద కూర్చున్నారు. పెద్దవాళ్ళిద్దర్నీ చూసి చిన్నవాడైన చిట్టయ్య ఇలా అన్నాడు.
అన్నలు, ఈవేళ మనకు చిక్కెదురయ్యేలాగుంది. మిట్ట మధ్యాహ్నం కావస్తుంది. ఒక్క ఎండిన చెట్టు కూడా కనపడటలేదు. ఇంతే సంగతులు చింతగింజంత వేనా?
రాత్రి పెద్దమ్మ చెప్పింది నిజమేరా. మన ప్రాప్తంలో ఏం రాసి ఉంటే అదే అవుతుంది.
అంటే మన ప్రాప్తంలో ఇవాళ పస్తులు రాసున్నాయంటావా?
తమ్ముడు చిన్నయ్య, నువ్వు ఆవేశపడకు. మనం ముగ్గురం గొప్పగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మొక్కుతుంటాను. మరి ఆ దేవుడు నా మొర ఎప్పుడు వింటాడో.
పెద్దన్నా, నువ్వేం కావాలని మొక్కుకున్నావు?
నాకు నౌకర్లు, పది గదులు కూడిన అన్ని సౌకర్యాలతో ఉన్న ఇంద్రభవనం లాంటి భవనం కావాలని మొక్కుకున్నాను. తమ్ముళ్ళు, మరి మీకేం కావాలిరా?
అనగానే రెండవవాడు చిన్నయ్య ఇలా అన్నాడు.
నాకు కనుచూపు మేరలో ఎక్కడ చూసినా పచ్చగా పంటలు పండే వ్యవసాయ క్షేత్రం కావాలన్నయ్య.
చిన్నవాడైన చిట్టయ్య సిగ్గుపడుతూ ఇలా అన్నాడు.
నన్ను ఎప్పుడు ప్రేమగా చూసే అందమైన భార్య కావాలనుకున్నానన్నయ్యా.
అనగానే శీనయ్య ఇలా అన్నాడు.
సరిపోయింది. మన ముగ్గురివి గొంతెమ్మ కోరికలే ఈ జన్మకు తీరేవి కాదు గాని పదండి, ఎక్కడైనా ఎండిన చెట్టు దొరుకుతుందేమో చూద్దాం
అని కదలబోతుండగా ప్రక్కనే ఉన్న కాలిబాటలో కాస్త దూరంలో నడుం వంగిన పండు ముసలి స్త్రీ నడ్డిమీద పెద్ద గోనెసంచితో బరువేదో పెట్టుకుని నడవలేక నడవలేక నడుస్తూ ఇలా అంది. అమ్మా, అయ్యో, నడుస్తున్న కొద్దీ దూరం తగ్గుతున్నట్టు లేదు. ఈ మూట బరువు పెరుగుతున్నట్టున్నది. బరువు నడ్డిమీద పెట్టుకుని నడవలేక ఆపసోపాలు పడుతున్న ముసలవ్వ దగ్గరికి ముగ్గురూ వెళ్లారు. అవ్వని చూసి శీనయ్య ఇలా అన్నాడు.
అవ్వా, ఈ ముసలితనంలో నీకు ఇంత కష్టమెందుకు? ఎవరికైనా రూపాయి డబ్బులిస్తే మోస్తారు కదా.
ఆయనగారే ఉంటే మంగళితో పనేంటని సామెతుంది నాయనా. ఈ రూపాయి డబ్బులే ఉంటే ఎందుకింత కష్టపడతాను? బుక్కెడు బువ్వ కోసం కష్టం తప్పదు కదా నాయనా అనగానే మూటవంక చూస్తూ చిన్నయ్య ఇలా అడిగాడు.
ఇంతకీ ఆ మూటలో ఏముందవ్వా? బాగా బరువుగా ఉన్నట్టుంది.
ఏం నాయనా, ఏముందో చెప్తే నా నెత్తిమీద ఒక పెట్టు పెట్టి మూట పట్టుకోవడానికా?
అనగానే ఆఖరివాడైన చిట్టయ్య ఇలా అన్నాడు.
చచా, మేం దాడి దోపిడి దొంగలం కాదవ్వా. మేం కూడా కష్టపడి అడవిలో కట్టెలు కొట్టుకొని బ్రతికే వాళ్ళమే. మా అన్నలు నీకు సాయం చెయ్యాలనే ఉద్దేశంతోనే అడిగారు.
అనగానే శీనయ్య అవ్వని చూస్తూ ఇలా అన్నాడు.
ఆ అవునబ్బా, ఆ మూట ఇలా ఇవ్వు, నీ ఇంటి వరకు మోసుకు వస్తాను. నువ్వేమీ కూలీ ఇవ్వనవసరం లేదు.
అలాగైతే మోసుకురండి నాయనా. ఈ మూటలో అడవిలో దొరికే పండ్లు దుంపలు ఉన్నాయి. నాకు పది రోజుల వరకు తినడానికి సరిపోతాయి. ఇదిగోండి నాయనా మూట అని గోనెమూటను ఇచ్చింది. దాన్ని అన్నదమ్ములు ముగ్గురు తలో కాసేపు మోసుకుని అవ్వ ఇంటికి చేరారు. అవ్వ ఇంట్లోకి వెళ్లేసరికి అక్కడి వాతావరణం చూసిన ముగ్గురు అన్నదమ్ములకు అవ్వ ఒక మంత్రగత్తె అని అర్థమైంది. ముగ్గురు కాస్త భయపడసాగారు. అది గమనించి అవ్వ వాళ్లతో ఇలా అంది. భయపడకండి, నేను మంత్రగత్తెనే కాని మీరు నాకు సాయం చేశారు కాబట్టి ప్రతి సాయంగా ఏదైనా చేస్తాను. మీ ముగ్గురికి ఏం కావాలో కోరుకోండి, తీరుస్తాను.
నిజంగానా? ఏమడిగినా ఇస్తావా?
నేను మాట ఇచ్చానంటే తప్పను, కోరుకోండి అనగానే ముగ్గురు తమ మనస్సుల్లో ఉన్న కోరికలు కోరుకున్నారు. అవి విన్న అవ్వ తన మంత్రదండం గాల్లో ఊపి ఇలా అంది. మీ కోరికలు తీరబడ్డాయి. మీ ఇండ్లకు పోయి చూసుకోండి, హాయిగా ఆనందంగా జీవించండి అనగానే అన్నదమ్ములు ముగ్గురు అవ్వ చెప్పింది నిజమో కాదో అని గబగబా ఇంటికి వచ్చారు. ఆశ్చర్యం! సేనయ్యని సాదరంగా లోనికి ఆహ్వానించారు. లోపల పరిచారకులు, పనివాళ్లు. శీనయ్య ఆనందానికి అంతే లేదు. అయితే రెండవ వాడైన చిన్నయ్య కోరుకున్నట్టుగా శీనయ్య భవంతి ప్రక్కనే కనుచూపు మేర పచ్చదనంతో కళకళలాడుతోన్న పంటపొలం. ఇక ఆఖరివాడైన చిట్టయ్య కోరుకున్నట్టుగా ఆ పంట పొలాల ప్రక్కన అందమైన ఇంట్లో అమ్మాయి చిరునవ్వుతో స్వాగతం పలికింది. ఆ రోజు నుండి ముగ్గురు తమ కోరికలు తీరినందుకు ఏ పనీ పాటా చెయ్యకుండా రాజభోగాలను అనుభవిస్తూ ఆరు నెలలు గడిపారు. వారికి ఆ సుఖాలు సదుపాయాలు విసుగుపుట్టాయి. అంతకు మించి ఇంకా ఏదో కావాలని ముగ్గురికి అనిపించింది. ముగ్గురూ ఒకరోజు కలిసి ఇలా మాట్లాడుకున్నారు.
తమ్ముళ్ళు, నాకీ రాజభవనం, దాసదాసీలు, వారి సేవలు విసుగనిపిస్తున్నాయిరా. ఇంతకన్నా గొప్పగా ఇంకా ఏదో కావాలనిపిస్తున్నది.
అనగానే చిన్నయ్య చిట్టయ్యలు కూడా వారికి అలాగే అనిపిస్తున్నదన్నారు. ముగ్గురూ కలిసి మంత్రగత్తె అవ్వ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఉన్నవాటికన్నా మిన్నగా కోరుకోవాలని నిర్ణయించుకుని అడవిలోని మంత్రగత్తె అవ్వ దగ్గరికి వెళ్లారు. ముగ్గుర్నీ చూసి అవ్వ ఇలా అడిగింది. ఏమిటి అన్నదమ్ములు ముగ్గురు ఇలా వచ్చారు? ఏదైనా సమస్య?
మాకు ఇప్పుడు ఉన్న సుఖాలతో ముఖమొత్తింది. ఇప్పుడున్న వాటికంటే గొప్పగా ఎక్కువగా ఇంకేదైనా ఇవ్వు.
నిజంగానే అంటున్నారా? నిజంగానే ఇప్పుడున్న సుఖాలతో మొహం మొత్తిందా? అయితే వెళ్ళండి, అంతకన్నా గొప్పదే దొరుకుతుంది అనగానే అన్నదమ్ములు ముగ్గురు మంత్రగత్తె అవ్వ ఇప్పుడున్న దానికంటే గొప్పగా ఏమిచ్చిందో చూడాలని ఆనందంగా ఇంటికి వచ్చారు. అక్కడి దృశ్యం చూసి ముగ్గురికి దిమ్మ తిరిగిపోయింది. అక్కడ శీనయ్య రాజభవనం, సేవకులుగాని, చిన్నయ్య వ్యవసాయ క్షేత్రంగాని, చిట్టయ్య అందమైన అమ్మాయి స్నేహం కాని లేవు. వాటి స్థానంలో గతంలో వాళ్లున్న పూరిపాక, మూడు గొడ్డళ్లు దర్శనమిచ్చాయి. అది చూసి ముగ్గురు అన్నదమ్ములు ఇలా అనుకున్నారు.
తమ్ముళ్ళు, ఆ మంత్రగత్తె ముసలి మనల్ని మోసం చేసింది.
అవునన్నయ్య, ఇది పచ్చి మోసం. పదండి వెళ్ళి నిలదీద్దాం.
అవును మరి, మళ్ళీ ఈ గుడ్డలు పట్టుకొని అడవులంటా ఎవడు తిరుగుతాడు? పదండి.
ఏం నాయనలారా, మళ్ళీ ఇలా వచ్చారు? ఇంకా ఏమైనా కావాలా? అనగానే శీనయ్య కోపంగా ఇలా అన్నాడు.
అవ్వా, నువ్వు మమ్మల్ని మోసం చేశావు.
నేను చెయ్యలేదు, మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నారు.
అదేంటలా?
అంతే మరి, మీరు మానవతా దృక్పథంతో నాకు సాయం చేశారని నేను మీ కోర్కెలు తీర్చాను. వాటిని అనుభవిస్తూ కూడా సంతృప్తి లేకుండా ఇంకా ఏదో కావాలనుకోవడం అత్యాశ, అన్యాయం. అదే మీకు మీరు చేసుకున్న మోసం. అందుకే మీ గతం మీకు తెలియాలని ఇలా చేశాను అనగానే ముగ్గురు అన్నదమ్ములు అవ్వ కాళ్లమీద పడి క్షమించమన్నారు. అవ్వ దయతలిచి తను ముందిచ్చిన వరాలను తిరిగిచ్చింది. అప్పటినుండి ముగ్గురు అన్నదమ్ములు తృప్తిగా ఆనందంగా జీవించారు. మిత్రులారా, ఆశకు అంతులేదు. ఉన్నదాంతో తృప్తిగా జీవించడానికి మించిన ధనం లేదు. ప్రక్కవారికి పలానాది ఉంది, నాకు లేదు అని నిత్యమూ బాధపడే కంటే భగవంతుడు మనకిచ్చిన దాంతో సంతోషంగా బ్రతకడమే జీవితం. అదే సంతృప్తిలోని గొప్పతనం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.